మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గౌడ్ కులాన్ని కించపరుస్తూ ఒక మీడియా ఛానల్లో మాట్లాడడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, అంతేకాక మా గౌడ్ కులానికి చెందిన మాజీ మంత్రులు జోగి రమేష్ మీద కులాన్ని తక్కువ చేసి మాట్లాడడాన్ని యావత్ గౌడ్ కులం తీవ్రంగా పరిగణిస్తుందని వైఎస్ఆర్ పార్టీ గౌడ్ సంఘం జిల్లా అధ్యక్షులు తాత నరసింహగౌడ్ అన్నారు. కొత్తపట్నం మండలం గవలపాలెంలో వసంత కృష్ణప్రసాద్ మాట్లాడిన మాటలకు ఖండిస్తూ గౌడ్ కులానికి చెందిన వారు తాటి చెట్ల వద్ద నిరసన కార్యక్రమం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ మండల ఉపాధ్యక్షులు తాత నాంచారు, బీసీసీఎల్ మండల అధ్యక్షులు తుళ్ళూరి వెంకటనారాయణ, తాతా రవి, సుబ్బయ్య, బండ్ల నాగరాజు, నరసింహ, వెంకటేశ్వర్లు, బోసు, బండ్ల వెంకట్రావు, బుజ్జి తదితరులు బాగున్నారు.
ఆ చేతిలో పేపర్ తీసుకో, ఆ పెద్ద ఆయన చేతిలో, ఆ చేతిలో అది నువ్వు అది పట్టుకో.
వర్ధిల్లాలి గౌడ్ సంఘం, వర్ధిల్లాలి గౌడ్ సంఘం, వర్ధిల్లాలి గౌడ్ సంఘం. Down down Mylavaram M L A.
క్షమాపణ చెప్పాలి, మైలవరం శాసనసభ్యులు down down Vasantha Krishna Prasad down down Vasantha Krishna Prasad down down.
చెప్పాలి. down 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 down.
Jogi Ramesh గారికి క్షమాపణలు చెప్పాలి, జోగి రమేష్ గారికి క్షమాపణలు చెప్పాలి, కల్లుగీత కార్మికులు క్షమాపణ చెప్పాలి, కల్లుగీత కార్మికులు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి. చెప్పాలి. చెప్పాలి. చెప్పాలి.
Down down
MLA వర్ధిల్లాలి గౌడ్ సంఘం, వర్ధిల్లాలి గౌడ్ సంఘం, వర్ధిల్లాలి గౌడ్ సంఘం. క్షమాపణ చెప్పాలి.
down down Vasantha Krishna Prasad.
Down down
కల్లుగీత కార్మికులు అవమానించిన వసంత కృష్ణ ప్రసాద్ అరెస్ట్ చేయాలన్న
డౌన్ డౌన్. చెప్పాలి, చెప్పాలి. మైలవరం ఎమ్మెల్యే చెప్పాలి, చెప్పాలి. మైలవరం ఎమ్మెల్యే
అవమానించిన వసంత కృష్ణ ప్రసాద్ కల్లుగీత కార్మికులకి అవమానించిన వసంత కృష్ణ ప్రసాద్ ను కల్లుగీత కార్మికులను అవమానించిన వసంత కృష్ణ ప్రసాద్ ను క్షమాపణ చెప్పాలి జోగి రమేష్ గారికి, క్షమాపణ చెప్పాలి జోగి రమేష్ గారికి, క్షమాపణ చెప్పాలి గౌడ జాతికి, క్షమాపణ చెప్పాలి కల్లుగీత కార్మికులకి, క్షమాపణ చెప్పాలి వసంత కృష్ణ ప్రసాద్, క్షమాపణ చెప్పాలి కల్లుగీత కార్మికులకి, క్షమాపణ చెప్పాలి కల్లుగీత కార్మికులకి, క్షమాపణ చెప్పాలి జోగి రమేష్ గారికి, క్షమాపణ చెప్పాలి జోగి రమేష్ గారికి.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
రాని రాని.
పక్కరవా పక్కరవా.
ఎక్క.
ఒకరి ఎక్కనే రే, ఒకరి పైన ఒకరి కింద.
అలా ఆ తాటి పడితే ఎక్కాలి. అది అబ్బా బ్రహ్మాండం దగ్గర
రైట్ కొద్ది కొద్దిగా ఇంకో రెండు మొక్కలేమ్మా. నన్ను కమ్మి కూడా ఎట్ట ఇచ్చాడు కదా ఒంగోలు.
ఆ పైన కాయలు పడిపోతాయా?
చూపి, పైకి చూపి.
కాయ ఇచ్చింది దిగువ.
ఆ కంద అయితే తీసుకో, చెక్క కొనుక్కొచ్చిందిగా చూడు.
పండుగాయలు ఉంటే తీయే. సుబ్బయ్య పండుగాయలు ఉంటే తీ. ఇడు ఇరు.
కొట్టుకుంటారు. ఎక్కు రవి.
అది అయిపోకూడదు. నువ్వు
పండి అంటే బాగుంటాయా?
నరసింహగౌడ్ అండి, నేను గౌడ సంఘం జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు సారాంశం ఏంటంటే ఈ ప్రోగ్రాం చేయటే విధంగా నిన్న మహాన్యూస్ డిబేట్ జరుగుతుంది. మహాన్యూస్ డిబేట్లో మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు మా కల్లుగీత కార్మికుల్ని అవమానపరిచే విధంగా మాట్లాడారు. దానికి ఈరోజు మేము ఈ ప్రోగ్రాం జరుగుతుంది, చాప్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో మా కల్లుగీత కార్మికుల్ని ఏమన్నాడంటే అతను వసంత కృష్ణప్రసాద్ అగ్రకుల అహంకారంతో గౌడ జాతిని కులవృత్తిని అవమానించాడు. మీరు చూడండి, చూస్తా ఉండండి క్లిప్పింగ్స్ ఒకసారి జూమ్ చేసుకోండి. పక్కనే వంశీ గారు ఉన్నారు, మహాన్యూస్ ఎండి గారు. అతను కూడా ఖండించలే దీన్ని. ఇతను ఏంటంటే రెచ్చిపోయాడు నిన్న. అందుకని మేము ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఎవరి కులవృత్తి వాళ్ళకి ముఖ్యంగా ఉంటది, కానీ అతను ఏంటంటే అగ్రకులం కాబట్టి అతను ఏదో హైదరాబాద్లో కబ్జాలు కబ్జాలు చేసి సంపాదించుకున్నాడు, ఏదో మామూలుగా ఎమ్మెల్యే అయ్యాడు. మేము అలా కాదండి, మా గౌడ కుల వృత్తి మా కళ్ళు గీసుకోవటం మాకు తప్పదు, మేము కళ్ళు అమ్ముకుంటాము, మా కుల వృత్తిని మామూలుగా హింసించే విధంగా మాట్లాడాడు. అందువల్ల మేము ఈరోజు మా మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారికి క్షమాపణ చెప్పాలి ముందర మైలవరం శాసనసభ్యులు, అట్లాగే మా గౌడ జాతికి యావత్తు గౌడ జాతి మొత్తం క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. ఇవాళ ఏంటంటే మాది బీసీ కులం, చిన్న కులం అని చెప్పేసి మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. అయ్యా వసంత కృష్ణప్రసాద్ గారు, మా గౌడ కులం అనేవాళ్ళు మీకు కూడా ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళకు కూడా మీకు ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, కాదనట్లేదు. కానీ మీరు మమ్మల్ని ఇట్లా మాట్లాడేటప్పుడు ఒకసారి మీ మైండ్ ఏదో మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే హెచ్చరిస్తున్నాము, అయ్యా మీ టీడీపీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మా గౌడ కులస్తులు చాలా చిన్న చూపు చూస్తున్నారు. అంటే మీ మీ దాంట్లో కూడా మా ఎమ్మెల్యేలు మా మినిస్టర్లు ఉన్నారు, కాదనట్లేదు. మాకు ఏమిటో మా జోగి రమేష్ గారికి శాసనసభ్యులు మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు ఎమిటే క్షమాపణ చెప్పాలి. మా గౌడ జాతికి మా కల్లుగీత కార్మికులకి ఎమిటే క్షమాపణ చెప్పాలి. లేదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా గౌడ సంఘం మొత్తం జిల్లాల వేడిగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకొకసారి మాట మాట్లాడకుండా ఉన్నాము చెప్తున్నాము. మైలవరం శాసనసభ్యులు ఖబర్దార్, ఖబర్దార్ మైలవరం శాసనసభ్యులు, నీకేదేమన్నా సరే పవన్ కళ్యాణ్, లోకేష్ లేకపోతే చంద్రబాబు ఉన్నారు అనుకుంటున్నావేమో, రేపు రాబోయే రోజుల్లో మా గౌడ జాతి సత్తా ఏంటో మేము చూపిస్తాం. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో గుర్తుపెట్టుకుంటే మిమ్మల్ని మీరు క్షమాపణ చెప్పాలి కల్లుగీత కార్మికులకి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కల్తీ సారా అనేది తీసుకొచ్చారు. ఈ కల్తీ సారా విషయంలో ఫస్ట్ ఏమన్నా ముద్దాయి అతను ఉన్నాడు జయచంద్రారెడ్డి గారు, అతను వదిలేశాడు. తర్వాత వచ్చి జనార్దన్ రావు గారు దొరికారు, జనార్దన్ రావు గారిని వదిలేశారు. ఇవాళ లేస్తే జోగి రమేష్ గారు, జోగి రమేష్ గారు ఒక బీసీ గౌడ కులంలో పుట్టినందుకు జోగి రమేష్ గారు ఎదుగుతున్నారు కాబట్టి ఇవాళ జోగి రమేష్ గారిని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అయ్యా దీన్ని మేము మా గౌడ కులం మొత్తం సాంఘీభావంగా ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఖబర్దార్ వసంత కృష్ణ ప్రసాద్, నువ్వు జోగి రమేష్ గారికి, గౌడ జాతికి, కళ్ళు గీత కార్మికులకి ఏమిటే క్షమాపణ చెప్పాలని మీడియా ముందుకు వచ్చి చెప్పకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు. చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి టీడీపీ ఎమ్మెల్యేలని బహిష్కరించాలని చెప్పేసి మేము ఈ రోజు ఘంటాపథంగా తెలియజేస్తున్నాం.